చాయ్ డబ్బా పెట్టినావురా, నన్ను అడిగితే చాయ్ పోయినారా నీకు? ఏ వాడు పెద్ద రాజు. ఇక్కడ గుర్తుంచుకోండి, తెలంగాణలో ఒక రోగం ఉంది. నేను తెలంగాణ, అందుకే అంత ధైర్యంగా చెప్తా. వినుండి వినుండి, చిన్నది స్టార్ట్ చేయరు, పెద్దగా కాదు. ఏ అంత 5 స్టార్ హోటల్ డైరెక్ట్ రావాలి వానికి, ఎవడిస్తాడు నీకు? పాండబ్బా పెడతాంరా మనం, కిరాణా కూడా పెడతాంరా. మళ్ళీ అడుగు, ఎన్ని పైసలు ఉన్నాయి నీ దగ్గర? ఏడున్నాయి పైసలు? లేవు. ఆల్రెడీ జాబ్లో ఏడిసినావు, టైం లేదు, ఎక్స్పీరియన్స్ లేదు, దమ్ము లేదు. ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తారు చెప్పండి. ఇక ఛాలెంజ్ చేస్తున్నా మీకు అందరు. ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ నేను చెప్తా ఉన్నా నీకు. రెండోది, ఎవరికైనా దమ్ముంటే చెప్తున్నా, పైసలు పెట్టి బిజినెస్ స్టార్ట్ చేయండి. ఫెయిల్ అయితేనే సక్సెస్ అవుతావు. లైట్ తీసుకో. ఫెయిల్ కానోడు ఇవాళ వరకు చరిత్రలో సక్సెసే కాలే. పొట్టు పొట్టు తిడుతుంది సొసైటీ. లైట్ తీసుకోవాలి, ఇట్లా వినాలి, ఇట్లా వదిలేయాలి, ఇట్లా వినాలి, ఇట్లా వదిలేయాలి, ఇట్లా వినాలి, ఇట్లా వదిలేయాలి. ఎట్లా వినాలి తెలుసా? ఒక స్టోరీ చెప్తా వినండి. ఒక దగ్గర కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఇది చాలా ఖతర్నాక్ స్టోరీ. ఈ మోడల్ ఫాలో కావాల్సిందే మనం. ఒక దగ్గర ఏంది, చిన్న బావి ఉంటుంది, ఒక 2 మీటర్స్ గుంత, చిన్న గుంత అది, 1-2 మీటర్స్ గుంత. ఆ పక్కన చెరువు ఉంటుంది. చెరువులోంచి వర్షం పడ్డప్పుడు పుటుక్కున 10 కప్పలు ఇంట్లో పడతాయి. 10 కప్పలు పడ్డప్పుడు ఏమైతుంది తెలుసా? ఆల్రెడీ లోపల వృద్ధ కప్పలు కూర్చొని ఉంటాయి, లాస్ట్ టైం పడ్డాయి. వీళ్ళు పడంగానే వాడు ఇట్లా కూర్చొని చూస్తుంటారు, పడ్డారా పడ్డారా అనగానే మనం పడ్డోడు ఫస్ట్ టైం ట్రై చేస్తాడు, బయట లోకం నుంచి ఇండ్ల పడ్డా నేను ఇక తప్పించుకోవాలని చెప్పి ఎక్కడని ట్రై చేస్తూ ఉంటాడు. ఈ వృద్ధ జంబుకాలు కూర్చొని ఎక్కలేవు కాదు ఇట్లా చెప్తుంటారు. చెప్తుంటే 10 మెంబర్స్లలో ఒక ఇద్దరు డైరెక్ట్గా వీళ్ళని చూసి విని, ఎట్లాగూ ముసలోళ్ళు ఎక్కలేము, మనం కూడా ఎక్కలేము. వృద్ధ జంబూకాలు ముసలోళ్ళు కాదు అక్కడ, మైండ్ సెట్ ముసల్ది, ఏజ్ కాదు. గుర్తుంచుకోండి, 60 ఏండ్లల్లా ఏది రోజు రోజు షూటింగ్ చేసి మళ్ళీ వచ్చి ట్రైనింగ్ చేస్తారు. ఎంత ఖతర్నాక్ వీళ్ళు చెప్పండి. ఆ టైంలో నేనైతే చేయకుండా వచ్చి పండుకుంటానేమో నేను పోయి. అది వృద్ధులు అంటే మైండ్ సెట్తోని వృద్ధులు, ఏజ్తోని కాదు. ఇంకా ప్రతిరోజు ఫైటింగ్. అట్లా ఆ వృద్ధ జంబూకాలు అంటే చెప్పంగానే ఒక ఇద్దరు ముగ్గురు మొరేలు వదిలేసి కప్పలు లైట్ తీసుకుంటాయి, ఇంకొక 4-5 ఎక్కుతా ఉంటాయి. లాస్ట్కు అన్ని వదిలేసి ఒక్క కప్ప మాత్రం ఎక్కుతుంటుంది. పైన జోకేం తెలుసా, పైన స్లిప్ అయ్యి, అంటే అందులో పడడం స్లిప్ అయ్యి సడన్గా పైకి ఎక్కిన ఒక 10 మంది బయట నుంచి చూసి పడ్డారా ఎక్కలేరు మీరు అని పైనుంచి, లోపల నుంచి మీరు ఎక్కలేరని లోపల నుంచి ఒక కప్ప మాత్రము ఎంతమంది ఎక్కలేవు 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 అంటే అది ఇంకా ట్రై చేస్తుంటుంది. ఎవరికి అర్థం కాదు ఎందుకు ట్రై చేస్తుందో. ఫైనల్గా ఒక్క కప్ప సక్సెస్ అవుతుంది, ఖతర్నాక్గా బయటకు దూకేస్తుంది మొత్తం. అందరికి అర్థం కాదు, వచ్చి అడుగుతారు ఎట్లా ఎక్కినావు నువ్వు అని చెప్తే అసలు గమ్మత్తైన విషయం అది చెవిటి కప్ప. అది అందరూ ఎక్కలేవు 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 అంటే అదేమనుకున్నదట తెలుసా, ఎక్కగలుగుతావు అనుకొని ఎక్కిందట అది. మిడిల్ క్లాస్ ఓడు సక్సెస్ కాకపోవడానికి కేవలం పక్కనున్న నలుగురు దరిద్రులు నువ్వు చేయలేవని చెప్తే వినుడు గింతే, ఇంతకు మించి వేరే లేదు, వేరే లేనే లేదు, వేరే లేనే లేదు. చాలామంది ఇంకొకటి ఏమంటారు, ఇక్కడ ఇంత రూడ్గా మాట్లాడినా వీడు మాట్లాడన్నా వీడు అంటారు. మీరు గుర్తుంచుకోండి, నేను మీ మంచి కోసం ఇట్లా మాట్లాడుతున్నా. ఎందుకు తెలుసా? మిమ్మల్ని వారియర్స్ క్రియేట్ చేసే ప్రక్రియలో ఉన్నాం మనము. నువ్వు రేపు తెల్లారితే సొసైటీని ఫేస్ చేయాలి, మనిద్దరం కలిసి సొసైటీని ఫేస్ చేయాలి. కానీ నువ్వు నా మాటలకు హర్ట్ అయితే నువ్వేం చేయలేవు లైఫ్లో. నువ్వు నేనేమంటున్నా, జాగ్రత్తగా ఉండు, కష్టపడు అంటున్నా, కానీ నిన్ను తిడతలేను నేను. నీ మైండ్ సెట్లో ప్రాబ్లం ఉందని చెప్తున్నా. ఎందుకుంది? వేరోళ్ళు అట్లా క్లియర్ చేసిర్రు అని చెప్తున్నా నిన్ను. వేరోళ్ళు మనను జాబ్కు మాత్రమే ట్రైన్ చేసిర్రు, జీవితంలో బెంజుకొనేటందుకు ట్రైన్ చేయలే. కానీ మిడిల్ క్లాస్ నుంచి బెంజుకొన్నోళ్ళు వందల వేల మంది ఉన్నారు ఇప్పుడు రియల్ ఎస్టేట్లా. రియల్ ఎస్టేట్లా బెంజ్, జాగువర్, BMW, మర్సిడీస్లల్లా 4Matic 1 crore కొన్న లీడర్స్ కూడా నాకు అందరి దగ్గర ఫోన్ నంబర్స్ ఉన్నాయి నాది, వాళ్ళందరి నా దగ్గర. ఏం లేదు, ఎర్ర బస్సులో మళ్ళీ చెప్తున్నా, ఎర్ర బస్సు ఎక్కి వచ్చినారు. వచ్చిన తర్వాత రూమ్లల్లా రెంట్లు కట్టలేని పరిస్థితి, బీరు డబ్బాల అట్టలు కిందలేసుకొని వన్న రోజులు కూడా ఉన్నాయి ఎండీలకు. ఇవాళ సామ్రాజ్యాన్ని వెళ్తున్నారు హైదరాబాద్లో, 10-15 ఏళ్ళ కృషి అది, పట్టుకొని నిలబడ్డారు అంతే. మీరు కూడా గుర్తుంచుకోండి, 4 నుంచి 5 ఏండ్లు ఆదూరితో ప్రయాణం చేయండి, నిన్న ఆపే శక్తి దొరకదు. 2-3 రోజులు చేస్తా లైట్ తీసుకొని నీతోని కాదు, డైరెక్ట్ చెప్తా ఉన్నా, నీతోని కాదు, టైం వేస్ట్ చేయకు. ఎందుకంటే మాకు టైం వేస్ట్ చేసే వాళ్ళు వద్దు, టైం ఇన్వెస్ట్ చేసే వాళ్ళు కావాలి. ఇద్దరం చేయలు పడదాం, ముందుకు పోదాం. చేద్దామా? చేద్దామా? ఇక్కడ సో ఇంకొక పాయింట్ చెప్తా వినండి, వింటారా గట్టిగా? మళ్ళీ చెప్తున్నా, బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ మన దగ్గర లేనిది మనీ ఫ్యాక్టర్. ఏం లేదు, 10 years job చేసిన వాళ్ళ దగ్గర కూడా 10 లక్షల సేవింగ్స్ లేవు. ఏ బిజినెస్ చేయలేం మనం. ఓపెన్గా చెప్తాను, ఏ బిజినెస్ చేయలేం. కొందరు అంటారు, సార్ నా దగ్గర 10 lakhs ఉన్నాయి, నా దగ్గర నేను సేవ్ చేసిన. నా సెకండ్ క్వశ్చన్ ఏం తెలుసా? 10 lakhs save చేసినావు, 10 lakhs ఖర్చు పెట్టి బిజినెస్ చేసే దమ్ముందా నీకు? ఉందా లేదా? పక్కనోడు వద్దని చెప్తానే ఉన్నాడు, వేస్ట్, ఫెయిల్ అవుతావు, వేస్ట్ కాదు, వర్కౌట్ కాదు అట్లా. గమ్మత్తేంది, మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర మనీ లేదు, 10 lakh rupees saving after 10 years of salary, that 50,000 salary ఉన్న వాళ్ళ దగ్గరనే 10 lakh rupees లేవు. రెండు, ఒకవేళ ఉంటే కూడా ఈ మధ్యకాలంలో మనీ ఉట్టుడు కష్టం కాదు, ఇంట్రెస్ట్కి వచ్చేస్తాయి పైసలు కావాలంటే. అప్రూవ్డ్ లోన్స్ ఉంటాయి చాలా మందికి, బ్యాంకులో క్లిక్ కొడితే వచ్చేస్తాయి 10 lakhs. అది గమ్మత్తు కాదు. 10 lakhs తీసుకొని బిజినెస్ చేసే దమ్ము లేదు. ఎందుకంటే అందరికీ డౌట్, ఫెయిల్ అయితే ఎట్లా, ఫెయిల్ అయితే ఎట్లా, ఫెయిల్ అయితే ఎట్లా. ఎట్లాగో ఫెయిల్ అవుతావు. ఎందుకు ఫెయిల్ అవుతావు తెలుసా? ఎక్స్పీరియన్స్ లేదు. మిడిల్ క్లాస్లో మనం వచ్చిన ఫ్యామిలీలల్లా తాత టీచరు, పిన్ని టీచరు, బాబాయిలు టీచర్లు, మామ ఫిలాసఫీ ప్రొఫెసరు, నాన్న లెక్చరరు, బాబాయిలు, మొత్తం మెదక్ డిస్ట్రిక్ట్లల్లో ఏ తెలుగు టీచర్ అన్న తీసుకో మనకు రిలేటివే మనకు.
ఆ వంశంలో నుంచి వచ్చినప్పుడు నీకేం చెప్తారు? బిజినెస్ చేయమని చెప్తారా వాళ్ళు? చేస్తే ఆగమైతావురా అంటారు. అది కామన్. అది ఆ సొసైటీలో ఉన్నావు నువ్వు, గుర్తుంచుకో. జాబ్ చేస్తోని పోయి నువ్వు బిజినెస్ చేస్తే మంచిదేనా అని అడుగుతారు ఎవరో తెలివి కల్లోళ్ళు. ఎవరిని అడుగుతున్నావు నువ్వు? వానికి ఆ తెలివి ఉంటే ఎప్పుడో చేసేటోడు కదా. నువ్వు పోయి అక్కడెక్కడ అడుగుతున్నావు, అది రాంగ్. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలంటే రియల్ ఎస్టేట్లో సక్సెస్ అయిన లీడర్లను మాత్రమే సంప్రదించాలా, అది రూల్. ట్రైనర్ కావాలి, ట్రైనర్ కావాలి. ఎవరిని అడగాలి? మార్కెట్లో ఖతర్నాక్ ట్రైనర్స్ ఎవరున్నారో వాళ్ళ సహాయం తీసుకోవాలి. Gampa sir, Venugopal Lakshmipuram sir, Pradeep sir, Akella గారు, వేణు భగవాన్ గారు 30 ఏళ్ల నుంచి ఇండస్ట్రీలో నిలబడ్డా ఉన్నారు. వాళ్ళతో వెళ్ళి నువ్వు ఆ సజెషన్ తీసుకోవాలి. అంతేగాని ఇక్కడ కూర్చున్న వాళ్ళని ఎవరన్నా ట్రైనర్ అయినామా అంటే ట్రైనర్ ఎట్లయితావు? ఏ ఇండస్ట్రీల పైకి రావాలంటే ఆ ఇండస్ట్రీల సక్సెస్ అయిన పీపుల్ దగ్గర మాత్రమే సజెషన్ తీసుకోవాలి. మిగిలిన ఎవరు పడితే వాళ్ళ దగ్గర తీసుకొని తీసుకోవద్దు, ఇంపాసిబుల్ అది. నేను మొత్తం అందరి మా సీనియర్లు అందరికీ రెస్పెక్ట్ ఇస్తా, మా ఫ్యామిలీలో రిలేటివ్స్ అందరికీ రెస్పెక్ట్ ఇస్తా. నేను వాళ్ళెవరి సజెషన్ నేను వినా, ఎందుకంటే వాళ్ళెవరు స్పీకర్ కాలే నా ముందర కాబట్టి నేను ఎవరి సజెషన్ ఈ ఏరియాలో వినా, నేను ఇట్లాంటి సీనియర్లకు వింటా ఉంటా. నేను మధ్య మధ్యలో కలిసినప్పుడు సిన్సియర్గా కూర్చొని సెషన్ వింటా. కొందరు లీడర్లకు, కొందరు అసోసియేట్లకు, రియల్ ఎస్టేట్లో కూర్చున్న వాళ్ళకు కరెక్ట్ 2 గంటలు కూర్చొని సిన్సియర్గా సెషన్ వినాల్సిన అవగాహన కూడా లేదు. ఎందుకంటే ఏ రోజు ఏ ట్రైనరు ఏ పాయింట్ చెప్తే నీ లైఫ్ చేంజ్ అవుతుందో తెలియదు. ఎప్పటికి రెడీగా ఉండాలి. నిత్య విద్యార్థి, నిత్య విద్యార్థి, నిత్య విద్యార్థి. సజ్జన సాంగత్యం సత్కావ్య పఠనం మాత్రమే ముందుకు తీసుకెళ్తాయి నిన్ను, వేరే ఏది కాదు. సజ్జన సాంగత్యం అంటే మంచోళ్ళతో తిరుగుడు, మంచి లీడర్లతో మాట్లాడుడు, సత్కావ్య పఠనం, మంచి బుక్ చదివితే పైకి వస్తావు. ఈ రెండు అలవాట్లు లేనే లేవు మనకు. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుతుందని పక్క వాళ్ళతో రాసుకుంటే బూడిద రాలకేం రాలుతుంది? నువ్వు తిరిగే నలుగురు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యావరేజ్ శాలరీ, నీ యావరేజ్ అర్నింగ్స్ కరెక్ట్ ఉంటాయి, సేమ్ ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళతో తిరిగితే మిడిల్ క్లాసే ఉంటావు, రిచ్ వాళ్ళతో తిరిగితే రిచ్ అవుతావు. ఆ ఆప్షన్ రిచ్ వాడు నీకు ఇయ్యడు, ఎందుకంటే వాడు టైం వేస్ట్ చేయడు కాబట్టి. ఇప్పుడు first of all rich mind సెట్తో ఉన్న లీడర్స్తో తిరగాలి మనం. అది ఖతర్నాక్ పాయింట్ ఇక్కడ. ఒక కంపెనీ ఎండి గంటలు గంటలు నీకు టైం ఇస్తుండంటే ఎంత అదృష్టము, ఎవరికి అర్థం కాదు అది. ఏం ఫ్యూచర్లో నీకు అట్లా అట్లా ఎంటర్టైన్ చేస్తారా వాళ్ళు? వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నీ అదృష్టం. నేను చేయను నిన్ను. చాలామంది పర్సనల్ కౌన్సిలింగ్ కోసం నా దగ్గరకు వస్తాను, నేను తీసుకోను. నేను నీకు అంత మైండ్ సెట్ లేదు, నీకు పొమ్మని చెప్పేస్తా వాళ్ళని. పైసలు ఇస్తా నాకు వద్దు. నువ్వు నీ లోపల నీ కళ్ళల్లా నాకు గౌరవం కనబడుతుందా లేదా, రెండు నీ కళ్ళల్లో నిత్య విద్యార్థి కనబడుతుందా లేదా, అప్పుడే నీకు పర్సనల్ కౌన్సిలింగ్. లేదంటే నో, లైట్ తీసుకోను. నీ దగ్గర టైం వేస్ట్ చేసే అంత సీన్ లేదు మనకి ఇక్కడ. ఆ లెవెల్లో time invest, time invest, time invest, time invest. Boss అందరికీ చెప్తున్నా, రూమ్లో కూర్చున్న వాళ్ళకు, మిడిల్ క్లాస్ వాళ్ళ దగ్గర హైయెస్ట్ పొటెన్షియల్ ఉంటుంది, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళలో లేని దమ్ము.
ఏదైనా చేయాలంటే భయం, ఏదైనా చేయాలంటే భయం. అరే రియల్ ఎస్టేట్ చేయి భయ్, జీరో మనీతో రియల్ ఎస్టేట్ చేస్తున్నావు, ఏం లాస్ అవుతావు చెప్పు, ఏ యాంగిల్లో లాస్ అవుతావు? 3 రోజులు సైట్కి పోయినావు, కార్ వాళ్ళే పెట్టిర్రు, ఆడ భోజనం వాళ్ళే పెట్టిర్రు, కస్టమర్ తీసుకొచ్చినావు, ఎక్స్ప్లెనేషన్ లీడర్ చేసిండు, క్లోజర్ లీడర్ చేసిండు, క్లోజర్ కాకపోతే ఏముంది, తెల్లారి మళ్ళీ బ్యాగ్ కొట్టుకుని మళ్ళీ పోవాలి, ఏం లాస్ అయినావు నువ్వు? జీరో ఇన్వెస్ట్మెంట్తో బిజినెస్ చేత కాకపోతే నువ్వేడ బిజినెస్ మ్యాన్ అవుతావు? ఏ యాంగిల్లో బిజినెస్? నేను ఇచ్చే ట్రైనింగ్ ఏ ఇండస్ట్రీకో తెలుసా? Only real estate industry, only and only real estate industry. 99% of my clients are only real estate. ఎందుకు తెలుసా? ఎందుకు? పైసలు ఈడనే ఉన్నాయి కదా, అక్కడేం చేసుకుంటావు నువ్వు పైసలు? ఒక ట్రైనర్కి అర్థమైంది రియల్ ఎస్టేట్లో ఖతర్నాక్ మనీ ఉన్నాయని, దీన్ని పట్టుకొని ఉన్నా నేను. ఏం నీకు అర్థమైంది లేదా? నీకు అర్థం కావాలంటే సంవత్సరం ఉండాలి కదా నువ్వు ఫస్ట్. 3 రోజులు వచ్చి ఎంతసేపటికి పక్కొని గోకుతుంటారు, పోదామా పోదామా పోదా, అట్లా అంటోని దేకుండి ఇక్కడికి. నువ్వు బాగుపడవు వాడు పక్కన ఉన్నంత కాలం. ఇక ఇంకా నువ్వు సడన్గా అక్కడి నుంచి మూల నుంచి నాకు కనెక్ట్ అయ్యి కొందరు, ఇప్పుడు ప్రదీప్ సార్ చెప్పినా కనెక్ట్ అవుతారు, నేను చెప్పినా ఆయన చెప్పినప్పుడు చూడండి ఎంత అద్భుతంగా అందరూ ఇన్వాల్వ్ అయిపోయినారు సెషన్ మొత్తంలో. ఎందుకు తెలుసా? కొన్ని వేల వేల సెషన్స్, కొన్ని వందల కంపెనీలు, ఆయన ఎక్స్పీరియన్స్ ఎంత గ్రేట్ చూడండి. ఆబ్వియస్లీ ఎట్లా హాల్ని కంట్రోల్ చేయాలనేది మామూలుగా తెలిసిపోతుంది వాళ్ళందరికీ. మాకు ఉత్తగానే వస్తాయి అనుకున్నావు, 2000 మందిని ఇట్లా కళ్ళు మొత్తం 4000 కళ్ళు ఇటు చూడాలంటే ఈజీగా జోకా. 1000 సెషన్స్ దాటినాం ఆఫ్టర్ ఆల్ 3.5 ఏళ్ళు 4 ఏళ్లలోనే. ఇంకొక 20 ఏళ్ళు ఉంటే ఎక్కడ ఉంటుంది చరిత్ర? ఒకే ఫీల్డ్ మిడిల్ క్లాస్ వాళ్ళకి తెలియదు, ఒక్క ఫీల్డ్ పట్టుకొని జీవితకాలం పైకి ముందుకు పోయినోడు సక్సెస్ అవుతాడు. కానీ అన్ని ఫీల్డ్లు, ఇది మంచిగుందా, క్రెడిట్ కార్డు బిజినెస్ 2 రోజులు, డెబిట్ కార్డు 3 రోజులు, ఇన్సూరెన్స్ 5 రోజులు, ఎంఎల్ఎం 4 రోజులు, ఆ ఎంఎల్ఎంలో డబ్బాలు అమ్ముడు.